భారీ వర్షంలోనూ తల్లి బిడ్డ డోలిమోత. దేవరాపల్లి వాలాబు పంచాయతీ చివారు రామన్నపాలెనికి చెందిన తామర్ల లక్ష్మిని రెండు కిలోమీటర్ల దూరం గిరిజనులు డోలి కట్టి తల్లి బిడ్డను మోసుకు వెళ్లారు. వివరాల్లోకి వెళ్తే గత ఐదు రోజుల క్రితం గర్భవతి గిరిజన మహిళను పురిటి నొప్పులు రావడంతో విశాఖకి కేజీహెచ్కి తీసుకువెళ్లారు. అక్కడ పెద్ద ఆపరేషన్ చేసి డాక్టర్లు బిడ్డను బయటికి తీశారు. వారం రోజులు ఆసుపత్రిలో తల్లి బిడ్డను పర్యవేక్షణలో ఉంచి శనివారం డిశ్చార్జ్ చేశారు. దీంతో విశాఖపట్నం కేజీహెచ్ నుంచి తల్లి బిడ్డ అంబులెన్స్లో వాలాబు మెయిన్ రోడ్డు వరకు తీసుకువచ్చి గ్రామానికి రోడ్డు సౌకర్యం లేకపోవడంతో అంబులెన్స్ రోడ్డుపై వదిలి వెళ్ళిపోయింది. దీంతో గిరిజనులు తల్లి బిడ్డను డోలు కట్టి రెండు కిలోమీటర్లు దూరం డోలి కట్టి గ్రామానికి మోసుకు వెళ్లారు. బోరున వర్షంలో బాలింతను డోలి కట్టి మోసుకు వెళ్లిన ఘటన కలిచివేసింది. ఇది తెలుసుకున్న సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు డి వెంకన్న, మండల కార్యదర్శి బిటి దొర అక్కడకు చేరుకొని గిరిజనుల దుస్థితి చూసి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
దేవరాపల్లి మండలంలోని వాలా పంచాయతీలోని గిరిజన గ్రామాలకు లింక్ రోడ్లు వేయాలని చెప్పేసి గత అనేక సంవత్సరాల నుండి గిరిజనులు మొరపెట్టుకుంటా ఉన్నారు. డెబ్బై ఎనిమిదేళ్ళు అయింది స్వతంత్రం వచ్చి, కనీసం మాకు దారి లేదు, నడ్డానికి కూడా ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఎంతమంది పాలకులు వచ్చినా ఎంతమంది అధికారులు మొరపెట్టుకున్నా ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు. జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న ఎంపీడీఓలకి, ఎంఆర్ఓలకి అయితే లెక్కలేనంత సార్లు ఇక్కడ ఫిర్యాదులు చేశారు. అయినా కానీ వాళ్ళు వచ్చి ఎస్టిమేట్లు వేసి ఇంజనీరింగ్ అధికారులు మీకు రోడ్డు వేస్తాం ఇంత డబ్బులతో పర్వాలేదని చెప్పి చెప్పేసి వెళ్ళిపోతుంటారు తప్ప ఈ రోజు వరకు ఆ గ్రామాలకు రోడ్లు అటువంటివి లేవు. దేవరాపల్లి మండల కేంద్రానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామాలు ఇవి. అంటే మండల కేంద్రానికి ఏడు కిలోమీటర్లు ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజన గ్రామాలకి రోడ్లు లేనటువంటి పరిస్థితుల్లోనే ఈ పాలకులు ఉన్నారనేటువంటి మనకు అర్థమవుతూ ఉంది. ఈరోజు తామర్ల చిన్నాలమ్మ అనేటువంటి ఒక అమ్మాయి కేజీహెచ్కి, తామర్ల లక్ష్మి అనేటువంటి అమ్మాయి కేజీహెచ్కి వెళ్ళి అక్కడ డెలివరీ అయింది. అక్కడ పెద్ద ఆపరేషన్ చేసి అక్కడ డెలివరీలో పాపను బయటికి తీయడం జరిగింది. ఆ అమ్మాయిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. ఈరోజు అక్కడ వాలాపు తారు రోడ్డు మీద తల్లి పిల్లల హాస్పిటల్ అనేటువంటి దింపేసి ఆ అంబులెన్స్ అనేటువంటి దింపేసి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి దాదాపు రెండు కిలోమీటర్లు వాళ్ళు డోలు మూత మోసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళడం అటువంటి జరుగుతూ ఉంది. అంటే గిరిజనులు ఈ రోజుకి డోలు మూతలు అటువంటి తప్పట్లేదు, వాళ్ళ మనుషులు కాదా అని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల నుంచి గిరిజనులకి మేలు చేయాలి. ఇన్నేళ్ళైనా స్వతంత్రం వచ్చి వాళ్ళు గిరిజనులు ఆదుకునేటువంటి పరిస్థితి లేదు, వాళ్ళు ఆదుకునేటువంటి స్థితి అనేటువంటిది లేదు. అందుకని గిరిజనులు తీవ్రమైనటువంటి నష్టం ఈరోజు జరుగుతూ ఉంది, వాళ్ళ అభివృద్ధి అనేటువంటిది ఈరోజు లేదు. అందుకని గిరిజనులకి ఈ డోలు మూతలు తప్పించాలని చెప్పేసి కోడాపల్లి, రామన్నపాలెం, పోలగరువు, బుచ్చంపాలెం, బొర్రసింత, నగరంపాలెం, కేటీపాలెం గ్రామాలన్నింటిలో కూడా లింక్ రోడ్లు వేయాలని, ప్రధానంగా ఈరోజు రామన్నపాలెంలో ఇది మనం కళ్ళతో చూస్తే చాలా కన్నీళ్లు పెట్టుకునేటువంటి పరిస్థితి రోజు కనబడుతుంది. తల్లిని పిల్లని ఇద్దరిని డోలేసి మోసుకుని వెళ్ళినటువంటి దుస్థితి పరిస్థితి అటువంటిది ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి ఇటువంటి ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠాలు చెప్తున్నా కానీ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. వెంటనే రోడ్లు నిర్మించకపోతే గిరిజనులకి తీవ్ర నష్టం జరుగుతుంది. మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.